హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. అక్టోబర్ 2వ తేదీన మహాలయ అమావాస్య రాబోతుంది. ఇది సూర్యగ్రహణంతో కలిసి వస్తున్నటువంటి మహాశక్తివంతమైన అమావాస్య. 6000 సంవత్సరాలకు వస్తుంది. అయితే ఇంతటి శక్తివంతమైనటువంటి ఈ అమావాస్య నాడు మీ ఇంట్లో ఉండే బియ్యం డబ్బాలో ఇది వేయండి చాలు. ఇక మీకు నాలుగు వైపుల నుంచి ధనం దూసుకు వస్తుంది. మీరు కోరుకున్నంత ధనం వస్తుంది. డబ్బుకు ఎలాంటి లోటు అనేది రానే రాదు. ధనం అనేది ప్రవాహంలాగా దూసుకు వస్తుంది. ధన సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. మీ దశనే మారిపోతుంది. ఇక మీ జీవితం మహా అద్భుతంగా మారిపోతుంది. బియ్యం అంటే అన్నపూర్ణాదేవి స్వరూపము. బియ్యాన్ని హిందువులు ఎంతో పవిత్రంగా చూస్తారు. ఎందుకంటే బియ్యం అనేవి లేకుండా, అన్నము తినకుండా ఏ మనిషి కూడా బ్రతకలేడు. ఇంతటి ధనవంతుడు అయినా సరే బియ్యం లేకుండా బ్రతకలేడు. ఎందుకంటే ఎంత ధనం ఉన్నా కానీ ఆ ధనాన్ని తినలేరు, అన్నాన్ని మాత్రమే తింటారు గనక బియ్యానికి మన జీవితానికి సంబంధం ఉన్నది. అందుకని మన పెద్దలు బియ్యాన్ని ఎంతో ప్రాధాన్యతను ఇచ్చేవారు. బియ్యాన్ని కింద వలకనిచ్చేవారు కాదు. ఒకవేళ ఒలికిపోయినా చేతితో ఎత్తేవారు, అంతేకాని చీపురుతో మాత్రం తుడిచేవారు కాదు. బియ్యాన్ని కాలితో తొక్కితే పాపం చుట్టుకుంటుంది అని చెప్పారు. ఎందుకంటే మన పెద్దలు బియ్యాన్ని అన్నపూర్ణాదేవి స్వరూపంగా భావించి ఎంతో గౌరవంగా చూసుకునేవారు. అందుకని ఎవరికి కూడా ఎప్పుడూ ధనధాన్యాలకు ఎలాంటి లోటు లేకుండా సంతోషంగా ఉండేవారు. వారిపైన అన్నపూర్ణాదేవి అనుగ్రహం ఉండేది. కడుపు నిండా తినగలిగేవారు. మరి ఇప్పుడు కడుపు నిండా తినడం లేదా అంటే ఈ రోజులలో ఎవరూ కడుపు నిండా తినడం లేదు అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ కాలంలో మనుషులందరూ కూడా రకరకాల రోగాల బారిన పడి కడుపు నిండా తినలేకపోతున్నారు. రోగాలే కాదు, కొంతమందికి రోగాలు ఏమీ లేకపోయినా సరే కడుపు నిండా తిండిని తినలేరు. అంటే ఇంట్లో గొడవలు జరుగుతూ ఉన్నా, మనశ్శాంతి లేకపోయినా కూడా కడుపు నిండా తినగలమా? తినలేము. ఇలా ధనం ఉన్నప్పటికీ కూడా పుష్టిగా తినలేకపోతున్నాము. ఇదంతా ఎందుకు జరుగుతుంది అంటే మన పెద్దలు పాటించినటువంటి నియమాలను మనం పాటించలేకపోవడం వలనే జరుగుతుంది. ఎవరైతే బియ్యాన్ని పవిత్రంగా చూస్తారో, ఈ బియ్యం వల్లనే మనం బ్రతుకుతున్నాం అని బియ్యాన్ని గౌరవిస్తారో అలాంటి వారు ఎప్పుడు కూడా ఆనందంగా ఉంటారు, కడుపు నిండా తినగలుగుతారు. అటువంటి వారికి ఎలాంటి రోగాలు కూడా రానే రావు. వారు మనశ్శాంతిగా ఉండగలుగుతారు. ఇకపోతే బియ్యాన్ని అందరూ కూడా బియ్యం డబ్బాలలో స్టోర్ చేసుకొని పెట్టుకుంటారు. ఆ బియ్యం డబ్బాలలో అమావాస్య నాడు ఈ వస్తువును వేస్తే చాలు, ఇక మీకు ఉన్నటువంటి ధన సమస్యలన్నీ కూడా తొలగిపోయి ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ మీ దగ్గరకు దూసుకు వస్తుంది అని పెద్దలు చెప్తున్నారు. మరైతే అమావాస్య నాడు బియ్యం డబ్బాలో ఏమి వేయాలి అనే విషయాన్ని గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం.
మా వీడియోకి ఒక లైక్ వేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో శక్తివంతమైనటువంటి ఈ అమావాస్య నాడు బియ్యం డబ్బాలో ఈ ఒక్కటి వేస్తే చాలు, మీకు ఉన్నటువంటి ధనపరమైన సమస్యలు అన్నీ తీరిపోతాయి. ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది అని పండితులు చెప్తున్నారు. ఈ పరిహారము చేయటం వలన ధనానికి సంబంధించినటువంటి సమస్యలన్నీ తీరిపోయి డబ్బు బాగా వస్తుంది. అమ్మవారు మీ ఇంటికి వచ్చి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అమావాస్యకు ఎంతో శక్తి ఉంది కనుక ఈ రోజున బియ్యం డబ్బాలో ఇది వేశారంటే ఇక మీ జీవితంలో ఉన్న దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. తరతరాలకు కూడా తరగని ఐశ్వర్యం వస్తుంది. కొంతమంది బియ్యం మూట తెచ్చి ఆ మూటను విప్పి అలానే ఉంచేసి బియ్యాన్ని వాడుతూ ఉంటారు. కానీ అది అస్సలు మంచి పద్ధతి కానే కాదు. బియ్యాన్ని ఎప్పుడైనా సరే డబ్బాలో వేసి స్టోర్ చేసుకొని వాడుకోవాలి. అలా వాడుకుంటేనే లక్ష్మీదేవి అనుగ్రహం మనపైన ఉంటుంది. అనేక మంది బియ్యం డబ్బాను ఇంట్లో ఎక్కడ పడితే అక్కడే ఏదో ఒక గదిలో పెట్టేస్తూ ఉంటారు. కానీ అలా ఎక్కడ పడితే అక్కడ అస్సలు పెట్టకూడదు. బియ్యం డబ్బాను ఎప్పుడైనా సరే వంటగదిలోనే పెట్టుకోవాలి. అలా వంటగదిలో పెట్టుకున్న బియ్యం డబ్బాలో ఇది వేస్తే చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ఇంతకీ ఏం చేయాలి అంటే ఏం లేదండి, అమావాస్య రోజున చక్కగా ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. అంటే కొత్త వస్త్రాన్ని, ఇప్పటి వరకు వాడనటువంటి వస్త్రాన్ని మాత్రమే తీసుకోండి. జాకెట్ ముక్కను అయినా సరే కొత్త ముక్కను ఈ పరిహారానికి వాడుకోవచ్చును. ఇలా ముందుగా పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. చేతి రుమాలంత సైజులో వస్త్రం తీసుకుని అందులో 11 రూపాయలను వేయండి. 11 రూపాయల కాయిన్స్ని మాత్రమే వేయాలి. ఆ తర్వాత 7 లవంగాలను తీసుకుని వాటిని కూడా ఆ వస్త్రంలో వేయండి. ఈ లవంగాలు పువ్వుతో ఉన్నవి అయి ఉండాలి. లవంగాలకి చెడును తొలగించే అతీత శక్తులు ఉన్నాయి. మన కష్టాలను తొలగించి మన జీవితాన్ని మార్చేసే శక్తి లవంగాలకు ఉన్నది కనుక 7 లవంగాలను వస్త్రంలో వేయండి. అలాగే వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదా, ఆ వెల్లుల్లి రెబ్బలను కూడా 5 తొక్క తీయనటువంటి వెల్లుల్లి రెబ్బలను వస్త్రంలో వేయండి. ఈ వెల్లుల్లి రెబ్బలు కూడా చాలా శక్తివంతమైనటువంటివి. చెడుని తొలగించి శక్తి వెల్లుల్లి రెబ్బలకు ఉన్నది కనుక 11 రూపాయలు, 7 లవంగాలు, 5 వెల్లుల్లి రెబ్బలను వస్త్రంలో వేసి తర్వాత ఆ వస్త్రాన్ని చిన్న మూటలాగా కట్టండి. ఈ మూటను మీ చేతితో పట్టుకొని లక్ష్మీదేవి ఫోటో ముందర నిలబడి మీ సంకల్పాన్ని లక్ష్మీదేవికి చెప్పుకోండి. అమ్మా లక్ష్మీదేవి, మా ఇంట్లో ఉన్న దరిద్రమంతా పోవాలి, ధన సమస్యలు, అప్పుల బాధలు, ఆరోగ్య సమస్యలన్నీ పోవాలి, ధనం కలిసి రావాలి అని ఈ పరిహారాన్ని చేస్తున్నాము. నీవే మా సమస్యలన్నీ తీరేలాగా చూడు తల్లి అని మనస్ఫూర్తిగా అమ్మవారికి మీ సంకల్పాన్ని చెప్పండి.
ఇలా మీ యొక్క కోరికను చెప్పుకున్న తర్వాత ఈ మూటను తీసుకుని వెళ్ళి బియ్యం డబ్బాలో వేసేయండి. అంటే బియ్యం పైన వేసి వదిలివేయకుండా బియ్యం లోపలికని పెట్టండి. ఈ మూటని బయటకు కనిపించకుండా బియ్యం లోపలికని పెట్టండి. అమావాస్య నాడు బియ్యం డబ్బాలో ఈ మూటను వేస్తే మీకున్నటువంటి ధన సమస్యలన్నీ తొలగిపోతాయి. ధనం సంపాదించే అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. నాలుగు వైపుల నుంచి ధనం దూసుకు వస్తుంది. ధనధాన్యాలకు లోటు లేకుండా ఉంటుంది. తిండికి బట్టకు లోటు రాకుండా ఉంటుంది. ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. అంతేకాదు, కొంతమంది ఆడవారు ఎంత కష్టపడి వంట చేసినా కూడా అస్సలు రుచిగా ఉండదు. అటువంటి వారు ఈ పరిహారం గనుక చేసుకుంటే మీ వంటకాలలో రుచి అనేది చాలా బాగా పెరుగుతుంది. కడుపు నిండుగా ప్రశాంతంగా భోజనం చేయగలుగుతారు. కనుక అందరూ కూడా తప్పకుండా ఈ పరిహారాన్ని చేయండి. బియ్యం డబ్బాలో పెట్టినటువంటి ఈ మూటను ఎప్పుడు తీసేయాలి అనే సందేహం అయితే మీకు రావచ్చును. ఎప్పుడైతే డబ్బాలోని బియ్యం నిండుకొని స్టోరేజ్కి వస్తాయో అప్పుడు ఈ మూటను తీసేసి అందులోని లవంగాలను, వెల్లుల్లిని ఏదైనా చెట్టు మొదట్లో పడవేయండి. 11 రూపాయల కాయిన్స్ మాత్రం ఏదైనా గుడిలో హుండీలో వేయండి. తర్వాత దగ్గరలో వచ్చే అమావాస్య రోజున మళ్ళీ పరిహారం చేసుకోండి. ఒక్కసారి వాడినటువంటి వస్త్రాన్ని 3 సార్లు ఈ పరిహారానికి వాడుకోవచ్చును. అమావాస్య రోజున ఇలా ఈ చిన్న పరిహారం చేసుకుంటే మీ జీవితం అద్భుతంగా మారుతుంది. మీ సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇక మీకు ధనధాన్యాలకు ఎటువంటి లోటు రాదు. కనుక మీరు కూడా ఈ అమావాస్య రోజున బియ్యం డబ్బాలో ఈ మూటను వేసి శుభ ఫలితాలను పొందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.